వేదవతి పూజ చేసి అందరికీ హారతి ఇచ్చిరమ్మ అని చెప్పి అక్షయ్కు ఇస్తుంది. సరే నానమ్మ అని అక్షయ హారతి ప్లేట్ తీసుకుని వచ్చి అందరి దగ్గరికి వెళ్ళి హారతి తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ హారతి తీసుకున్న తర్వాత చింటూ దగ్గరికి వెళ్ళి హారతి తీసుకో చింటూ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అప్పుడు చింటూ, what is this హారతి, దీనివల్ల నేర్చుకోవాల్సిన మంచి ఏముందత్తా అని చెప్పి లావణ్యను అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేరా వదిలేసేయ్ అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం లేదన్నావంటే తప్పకుండా దాని గురించి తెలుసుకోవాలత్తా అని చింటూ అంటూ ఉంటే వీడొక రివర్స్ గేర్ తలకాయ తింటున్నాడు అని లావణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. చింటూ, హారతి గురించి నీకు చెప్పనా అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. టెల్ మీ అక్షయ అని చెప్పి చింటూ అంటాడు. దీనిని కర్పూర హారతి అంటారు. ఆలయంలో మూల విరాట్ని డైరెక్ట్గా తాకలేము కాబట్టి ఆయనకు ఇచ్చే హారతిని తీసుకుంటున్నాం కాబట్టి ఆయన స్పర్శించినట్టు అనిపిస్తుంది. అలాగే కర్పూరానికి రెండు సుగుణాలు ఉన్నాయి. మొదటిది ఎలాంటి అవశేషం మిగలకుండా దహించుకుపోవడం, రెండు సుగంధాన్ని ప్రకాశాన్ని వెదజిమ్మడం. ఈ కర్పూరం లాగానే మనిషి జీవితం కూడా వెళ్ళిపోవాలని చెప్పి పెద్దల అభిలాష. కర్పూరం ఎలా ఎలా అయితే సమస్య పోతుందో మానవ జీవితం కూడా అలానే సమస్య పోవాలని చెప్పి ఆధ్యాత్మిక భావన. అర్థమైందా చింటూ అని అక్షయ్ అంటూ ఉంటే, వావ్ వెల్ సెట్ అక్షయ, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశావు అత్తయ్య. ఇండియా కల్చర్ని నేర్పించమని అమ్మా నాన్న నీతో కలిపి ఇండియా పంపించారు, నీకే ఏమీ తెలియదు, నాకేం నేర్పిస్తావు అని చింటూ లావణ్యను అడుగుతూ ఉంటే లావణ్య కోపంగా చూస్తూ ఉంటుంది. అత్తయ్య, ఒకప్పుడు ఆరతి ఇచ్చిరమ్మని అక్షయను పంపిస్తే అందరూ కలిసి పైన గొడవ పెట్టుకున్నారు. ఈరోజు అక్షయ్తో మీరు ఆరతి ఇప్పించడం సంతోషంగా ఉంది. అంతేకాదు కూతురు అక్షయ అందరికీ ఆరతి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ఇంకా సంతోషంగా ఉంది. కూతురులో ఎలాంటి గుణాలైతే ఉండాలని కోరుకున్నానో అలాంటి గుణాలే కూతురులో ఉన్నాయి. ఇది చాలత్తయ్య అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. సందర్భంలో మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అతి త్వరలో పల్లెటూరులో జరిగే జాతరలో అక్షయకు ముక్కుపుడక ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. లాంటి జాతకం కలిగిన అక్షయకు పల్లెటూరు జాతరలో మనవరాలుగా ప్రకటించి ముక్కు పుడకను అందిస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. వేద చెప్పినట్టుగానే పల్లెటూరులో అక్షయకు ముక్కు పుడక అందుతుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరొకసారి ఆలోచించండి అత్తయ్య గారు, ఎందుకు అంత తొందర అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మరొక రకంగా ఆలోచించాలా అంటే ఎలా ఆలోచించాలో నువ్వే చెప్పమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. కోడళ్లలో ఎవరికైనా ఒకరికి ముక్కు పుడక అందిస్తే వేదవతి గారు ముక్కు పుడకను ముగ్గురు కోడల్లో ఒకరికి ఇచ్చారు అంటారు. మనవరాలకిస్తే ఏమొస్తుంది అని లావణ్య అంటూ ఉంటుంది. అవునమ్మా, పెద్ద కోడలికిస్తే ఇంకా నీ గురించి గౌరవంగా చెప్పుకుంటారని రాధాకృష్ణ అంటూ ఉంటే, అలానా చిన్న కోడలికిచ్చిన అమ్మ గురించి గొప్పగానే చెప్పుకుంటారని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇది విన్న చింటూ ముక్కు పుడక గురించి ఇంట్లో ఇంత కాంపిటీషన్ ఉందా, ఆఫ్టర్ ఆల్ ముక్కు పుడక కోసం అని చెప్పి అంటూ ఉంటే, అది ఆఫ్టర్ ఆల్ కాదు, కొన్ని జీవితాల్లో వెలుగు చింటూ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ, నానమ్మ ముక్కు పుడకను సొంతం చేసుకోవాలన్న ఆశ లేదు, మీ మనవరాలుగా గౌరవం దక్కింది అంతే చాలు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. నువ్వు వద్దన్నా ముక్కు పుడకను ఇవ్వాల్సిన బాధ్యత పైన ఉందమ్మా. ముక్కు పుడక నువ్వు వద్దన్నా ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ అమ్మవారు తప్పకుండా నీ దరికి చేరుస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా జాతరకి సిద్ధంగా ఉండండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అమ్మ అక్షయ, ముక్కు పుడక ఆభరణ కాదు, 10 ఊర్ల ఆకలి మంటలను తీర్చే ఒక ఆధ్యాత్మిక భావన. ముక్కు పుడక ఎవరి దగ్గరికైనా రావాలంటే ఎన్నో గొప్ప గుణాలుండాలి. మంచితనం, ఎదుటివారి బాధను అర్థం చేసుకోవడం, ఏ సమస్యనైనా సులువుగా పరిష్కరించడం, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటేనే ఆ అమ్మవారు ముక్కు పుడకను ఎవరి దగ్గరికి చేర్చాలో వారి దగ్గరికే చేరుస్తుందమ్మా అని శ్రీకర్ అక్షయకు చెప్తూ ఉంటాడు. అక్షయ, ముక్కు పుడకను సొంతం చేసుకోవడం కోసం కోడల దగ్గర నుంచి వరకు అందరూ పోటీ పడ్డాము, కానీ అది దక్కవలసిన వాళ్ళకే దక్కుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. ఎవరు కూడా కుళ్ళు కుతంత్రాలకు పోకుండా ముక్కు పుడక ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కడం కోసం పల్లెటూరులో జరిగే జాతర కోసం ఎదురు చూద్దాము, అందరం కూడా అరేంజ్మెంట్ చేసుకుందాం అని వసంత చెప్తూ ఉంటుంది. అమ్మోరు తల్లి, ఇక జాతరలో నీకు తిరుగులేదు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు రూమ్లోకి వెళ్తారు. అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ ముక్కు పుడక కోసం అందరం ఎన్ని ప్రయత్నాలు చేశామో అవన్నీ బెడిసి కొట్టాయి. ఇప్పుడు అందరూ కలిసి అక్షయ్కు ఆ ముక్కు పుడకను బహుకరించాల్సి వస్తుంది అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇంట్లో కోడలుగా అడుగు పెట్టిందే ముక్కు పుడక కోసం, వేదవతి స్థానం కోసం, జనాల ఆదరణ కోసం, ఆ జనాలందరితో జేజేలు కొట్టించుకోవడం కోసం అని నిహారిక చెప్తూ ఉంటే అప్పుడే లావణ్య, రాధాకృష్ణ నిహారిక రూమ్లోకి వస్తారు. ముక్కు పుడక కోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, నువ్వు చేయని ప్రయత్నం లేదు, అది పెడిసి కొట్టకుండా లేదు. ఇప్పటి వరకు ముక్కు పుడక కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయాము, కానీ ఇప్పుడు ఆ ముక్కు పుడకను అక్షయ్కు ఇస్తానని అత్తయ్య చెప్తుంది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ముక్కు పుడక బహుకరణ కార్యక్రమం ఘనంగా జరుగుతుంది అని లావణ్య చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక అక్షయ్కి దక్కడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేద్దాం, ఎవరి దగ్గరైనా ఏదైనా ఆలోచన ఉంటే చెప్పండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అయితే ఎందుకో ఈ ముక్కు పుడక ఘనంగా జరిగే కార్యక్రమం ఆగిపోతుందని అనిపిస్తుంది అని లావణ్య అంటూ ఉంటుంది. అదే కనుక జరిగితే నీకు ఏం కావాలంటే అది ఇస్తాను లావణ్యక్క అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. లావణ్య పిచ్చి కాకపోతే ఎందుకు ఆగిపోతుంది? ఇంతకు ముందంటే నిజమైన వారసురాలు, నిజమైన జాతకం కలిగిన కోడలు లేదు కాబట్టే ముక్కు పుడక బహుకరణ ఆగిపోయింది. ఇప్పుడు అసలు సిసలైన నిక్కాసైన ఇంటి వారసురాలు వచ్చింది. అక్షయ్కు అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది. ఇక ముక్కు పుడక బహుకరణ కార్యక్రమం ఎలా ఆగుతుందని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఆగుతుందని సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని లావణ్య చెప్తూ ఉంటుంది. అదే జరుగుతో బాగుండు వదిన అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఎవరి వల్ల ఆ ముక్కు పుడక బహుకరణ కార్యక్రమం ఆగిపోతుందని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది.
ఇక మరోవైపు లాయర్ సత్య వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అవుతారు. ఇప్పుడు వాళ్ళమ్మ కాఫీ తీసుకొచ్చి లాయర్ సత్యకి ఇస్తూ ఉంటే లాయర్ సత్య ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా సత్య, ఇంకో కొత్త కేసా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవునమ్మా, వంట ఏం చేస్తున్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. కాదు, నీ భార్యను అడుగు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా మొదలు పెట్టేశావు అని చెప్పి సత్య అంటూ ఉంటుంది. ఏంట్రా హైదరాబాద్ అన్నావు, హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా కోడల్ని ఇంటికి తీసుకురావా, కోడల్ని తీసుకురారా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆగమ్మా, ముందు తను ఎప్పుడు ఎదురుపడుతుందో అని మనసులో ఉన్న ప్రేమంతా ఎప్పుడు చెప్తానో, తను ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తుందో అప్పుడే కదా ఇంటికి కోడల్ని తీసుకొచ్చేది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. తన కోసం కొన్న పట్టు చీరలు, 7 వారాల నగలు అన్నీ కూడా బీరువాలో అంతే మూలుగుతున్నాయిరా, త్వరగా కోడల్ని తీసుకురారా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, నీ ఇష్ట ప్రకారమే నీ కోడల్ని త్వరలో నీ ఇంటికి తీసుకొస్తానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఈ లోపల సత్య డిగ్రీ ఫ్రెండ్స్ వస్తారు. ఏరా ఏంట్రా ఇన్ని రోజులకి హైదరాబాద్కి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం చేయనురా, లాయర్గా సెటిల్ అయి రావాల్సి వచ్చిందని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కాలేజ్ డేస్ చాలా బాగున్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. మీరు మాట్లాడుతూ ఉండండి బాబు, కాఫీ తీసుకొస్తానని ప్రభావతి లోపలికి వెళ్తుంది. ఒరే ఏంట్రా ఇన్ని రోజుల తర్వాత కలుసుకున్నాము, విశేషాలు ఏంటి అని సత్య అడుగుతూ ఉంటాడు. రేపు పూర్వ విద్యార్థుల సమ్మేళనం మొదలు పెట్టాంరా, రేపు డిగ్రీ క్లాస్మేట్స్ అందరూ వస్తారు, నువ్వు కూడా తప్పకుండా రావాలి అని చెప్పి సత్యకు తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. అందరూ వస్తున్నారా, లావణ్య, ప్రీతి, అవని అందరూ వస్తున్నారా అని సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు అడుగుతుంది అవని గురించే కదా అని సత్యను తన ఫ్రెండ్స్ అంటూ ఉంటే అవునరా అని చెప్పి సత్య అంటాడు. అవనితో లక్ష్మి మాట్లాడుతాంది. అవని రేపు తప్పకుండా పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి వస్తుంది, అప్పుడు అవని గురించి విషయాలన్నీ కూడా తెలుస్తాయి. అవనికి పెళ్ళయిందో లేదో, ఇంకా నీ కోసం ఎదురు చూస్తుందా అన్నది అని చెప్పి సత్య ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. నువ్వు కూడా మిస్ కాకుండా తప్పకుండా రేపు ప్రోగ్రామ్కి రావాలరా అని చెప్పి సత్య ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే తప్పకుండా వస్తానని సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, బావా రేపు డిగ్రీ కాలేజీలో రీయూనియన్ స్టూడెంట్స్ ప్రోగ్రామ్ జరుగుతుందంట, రమ్మని చెప్పి ఇన్వైట్ చేశారు, పాటు నువ్వు కూడా రావాలి బావా, రేపు ఫ్రెండ్స్ అందరికీ మనసిచ్చిన ముద్దుల బావ ఇతనేనని అందరికీ పరిచయం చేస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సారీ అవని, నువ్వు వెళ్ళిరా, పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటే చాలా గొప్పది, కాలేజ్ డేస్ అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి, చిన్నపిల్లల్లా మారిపోతాము, కానీ అయితే రావటం కుదరదు, ఎందుకంటే రేపు మద్రాసులో ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంది, ఇప్పుడే ఫ్లైట్కి బుక్ చేసుకున్నాను, ఇప్పుడే డిసైడ్ చేసుకున్నాను అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.